అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. Hello mommies and daddies, welcome to Amma Patashala. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Cloth diapers గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేయబోతున్నాను. మనం ఆల్రెడీ cloth diapers గురించి ఒక వీడియో చేసుకున్నాం కదండి. అంటే cloth diapers అంటే ఏంటి, inserts అంటే ఏంటి, క్లాత్ డైపర్స్లో ఎన్ని రకాలు ఉంటాయి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. బట్ ఆ వీడియో తర్వాత చాలామంది చాలా క్వశ్చన్స్ నన్ను అడిగారు. ఈ వీడియోలో ఆ వీడియోలో అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇచ్చేయబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా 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 ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. అమ్మా నాన్నలందరికీ 100 to 100% ఉపయోగపడుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా, తప్పకుండా అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో బేబీస్కి సంబంధించి, మదర్కి సంబంధించి, ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి చాలా వీడియోస్ అనేవి నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా కావాలంటే తప్పకుండా మా పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్, నేను ఏ వీడియో చేసినా ఆ వీడియోకి సంబంధించిన అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి పక్కన గంట కూడా మోగించండి. Tring tring, move on to the video. Cloth diapers గురించి నన్ను చాలా మంది రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, క్లాత్ డైపర్స్లో best cloth diapers ఏవి అని చెప్పి నన్ను అడుగుతున్నారు. ఆ వీడియో చేశాక cloth diapers గురించి నాకు ఇంకా ఇంట్రెస్ట్ కలిగి ఇంకా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందా, ఇంకా best cloth diapers ఏమైనా ఉంటాయా అని చెప్పి నేను సర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ నా సర్చింగ్ అనేది అమెజాన్లో స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఒక క్లాత్ డైపర్ గురించి తెలిసిందండి. అది ఏంటంటే, అది ఎలా తెలిసింది అంటే, జనరల్గా మనం అమెజాన్లో ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్ బ్లెండర్ గురించి కానీ, లేదంటే మేకప్ గురించి కానీ, ఏ ఒక ఫోన్ గురించి కానీ మనం సర్చ్ చేయగానే వెంటనే అమెజాన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక అమెజాన్ చాయిస్ అని చెప్పి ఒకటి హైలైట్ చేస్తూ ఉంటారనమాట. అది ఎలా హైలైట్ చేస్తారు అంటే, వాళ్ళు కొన్ని వేల ప్రొడక్ట్స్ టెస్ట్ చేసి అందులో ఒక ప్రొడక్ట్ని అమెజాన్ చాయిస్ కింద సెలెక్ట్ చేస్తారు. ఎలా సెలెక్ట్ చేస్తారంటే, ఆ ప్రొడక్ట్ వాడుతున్న వాళ్ళు ఇచ్చిన రివ్యూని బట్టి, క్వాలిటీ ఎలా ఉంది, అది వాడిన వాళ్ళు ఎలా హ్యాపీగా సాటిస్ఫై అయ్యారు, అన్ని రకాలుగా వాళ్ళు టెస్ట్ చేసి ఒక అమెజాన్ చాయిస్ అనేది సెలెక్ట్ చేస్తారనమాట. సో అలాగే నేను cloth diapers గురించి సర్చ్ చేసినప్పుడు అమెజాన్ చాయిస్లో నాకు ఒక క్లాత్ డైపర్ గురించి కనిపించింది. అది ఏంటంటే bumpdum cloth డైపర్ అనమాట. సో ఇమీడియట్గా నేను అందులోకి వెళ్ళి ఎందుకు స్పెషల్ అని చెప్పి నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో దానికి సంబంధించిన కింద రివ్యూస్, చాలా మంది మదర్స్ రివ్యూస్ ఇచ్చి ఉన్నారు. చాలా మంది మదర్స్ చెప్తున్నారు Bumpdum is the best cloth diapers అని. నేను ఇమీడియట్గా నా రీసెర్చ్ స్టార్ట్ చేశాను, ఇది ఎందుకు బెస్ట్ అని చెప్పి. దాని గురించి నేను చదువుతూ చదువుతూ ఉంటే వాళ్ళకి ఒక వెబ్సైట్ ఉందని తెలిసింది. ఇమీడియట్గా నేను www.bumpdum.comలోకి వెళ్ళి చూసాను అనమాట. చూస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఈ bumpdum అనేవి ఇండియాలోనే the first manufacturing company cloth diapers. So అది నన్ను బాగా ఫస్ట్ అట్రాక్ట్ చేసిన విషయం. నెక్స్ట్ ఏంటంటే, ఈ cloth diapers ఎవరైతే తయారు చేస్తున్నారో ఆవిడ ఒక మామ్ అంట. నన్ను ఇంకా బాగా అట్రాక్ట్ చేసింది. క్లాత్ డైపర్స్లో నేను ఇంతకుముందు చూపించిన డైపర్స్లో 100% కాటన్ Diapers అనేవి ఇంతవరకు లేవు. ఇండియాలోనే ఫస్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి bumpdum వాళ్ళు. 100% కాటన్ cloth diapers manufacture చేసే వాళ్ళు. వింటుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. సో ఇప్పుడు నేను ఏం తెప్పించుకున్నాను, అవి ఎలా వాడాలి, ఎలా వాడుతున్నాను అని చెప్పి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. 2 టైప్స్ ఆఫ్ Diapers ఉన్నాయండి. ఒకటి ఏంటంటే 0 to 3 months వాళ్ళకి, అంటే న్యూ బోర్న్ బేబీస్కి ఒక టైప్ ఆఫ్ Diapers ఉన్నాయి. 3 kgs నుంచి 15 kgs వరకు, అంటే 3 months నుంచి 3 years వరకు వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ Diapers ఉన్నాయి. సో జనరల్గా మనకి క్లాత్ డైపర్ అనగానే చిన్నపిల్లలకి ఫిట్ అవ్వడం చాలా కష్టం. అంటే న్యూ బోర్న్ బేబీస్ కూడా ఇప్పుడు చాలా వరకు చాలామంది cloth diapers ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే మనం బయట మార్కెట్లో కొన్న వాటి వల్ల చాలా ర్యాషెస్ వచ్చేస్తాయి, బేబీస్కి ప్రాబ్లమ్, స్కిన్కి ప్రాబ్లమ్, ఫైనాన్షియల్గా కూడా చాలా పే చేయాల్సి ఉంటుంది. దానివల్ల ఎన్విరాన్మెంట్ కూడా ప్రాబ్లం. కాబట్టి ఇప్పటికి చాలా వరకు చాలా మామ్స్ ముందుకు వస్తున్నారు cloth diapers యూస్ చేయడం కోసం. సో అందుకే వాళ్ళకి సంబంధించి స్పెషల్గా న్యూ బోర్న్ బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా 0 to 3 months లోపల వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ Diapers ఉన్నాయి. సో నేనైతే నా బేబీ కొంచెం పెద్దది కాబట్టి నేను తెప్పించుకున్నాను 3 kgs నుంచి 15 kgs వరకు, అంటే 3 months నుంచి 3 years వాళ్ళ వరకు ఆ Diapers నేను తెప్పించుకున్నాను. సో నేను ఆల్రెడీ తెప్పించుకున్న 3 Diapers అనేవి నేను ఆల్రెడీ టెడ్డీ బేస్కి వేసి మీకు డెమో చూపిస్తాను, అంటే మీకు ఇంకా బాగా అర్థం అవటం కోసం. ఫస్ట్ నేను చూపించబోతున్నాను
Stay dry duet diaper.
దీన్ని షెల్ అంటారనమాట. ఇక బయట చూసే ఈ మెటీరియల్, బయట యూస్ చేసిన మెటీరియల్ చాలా soft material and it's 100% water proof అనమాట. అంటే ఒకవేళ బేబీ కానీ టాయిలెట్ కానీ మోషన్ కానీ పాస్ చేస్తే బయటికి అసలు ఎలాంటి లీకేజ్ ఉండదు. చాలా బాగుంది outer layer. So inner layer గురించి మాట్లాడుకుందాం. ఇన్నర్లో
Micro fleece inner lining.
చాలా సాఫ్ట్ మెటీరియల్ యూస్ చేశారండి, మీరు చూడొచ్చు. సో దీనివల్ల బేబీకి ఎలాంటి ర్యాష్ కానీ బేబీ స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం కానీ ఉండదు. సో చాలా బాగుంది. ఇది ఉంటుంది డైపర్ ఓవరాల్గా. ఈ నడుము అడ్జస్ట్ చేసుకోవడానికి 5 బటన్స్ అనేవి ఇచ్చారండి. సో మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ ఒక 5 బటన్స్, ఇక్కడ ఒక 5 బటన్స్ అనేవి ఇచ్చారు. ఇది నడుము అడ్జస్ట్ చేసుకోవడానికి. సో కింద సైడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలాగ 5 బటన్స్ ఇచ్చారండి. సిటీ ఇంతవరకు అలా అంటే బేబీస్ ఇంత వెయిట్ పెరిగినంత వరకు ఎలాస్టిసిటీ చూసారా ఎంత బాగుందో. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఇది పాకెట్ డైపర్, ఇది all in one diaper. So దీనిలో ఎలాగ మనం ఫిక్స్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. దీంతో పాటు ఇన్సర్ట్ కూడా వచ్చిందండి. సో ఈ ఇన్సర్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ దానికి స్పెషల్గా ఇక్కడ 2 క్లిప్స్ అనేవి ఉంటాయండి. సో చూసారు ఇక్కడ 2 క్లిప్స్ ఉన్నాయి కదా, అలాగే ఈ యొక్క ఇన్సర్ట్ కూడా 2 క్లిప్స్ ఉంటాయి. దీంతో మనం ఇలా పేరప్ చేసుకోవాలి.
దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలాంటి తీసుకున్నారనుకోండి, ఇది ఫ్రంట్ అయ్యాలా బ్యాక్ అయ్యాలా అని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే క్లాత్ డైపర్, సో పాకెట్ డైపర్స్లో చాలా మందికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అది ఫిక్స్గా ప్లేస్లో ఉండట్లేదు, ముందుకు వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, జరిగిపోతుంది, వేయటం కష్టం అవుతుంది అని చెప్పి చాలా మంది మదర్స్ కమెంట్లో చెప్పారు. అయితే ఇది బాగా వేయటం అలవాటు అయిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. సో కొత్తగా ఇంకా క్లాత్ డైపర్స్ యూస్ చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. సో ఈ విధంగా ఫిక్స్ చేసామనుకోండి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ఆ ప్లేస్లో నుంచి కదలడం కానీ, మూవ్ అవడం కానీ, లెఫ్ట్కి వెళ్ళడం రైట్కి వెళ్ళడం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫిక్స్డ్గా ఈ ఫిక్స్డ్ ప్లేస్లో ఉంటుంది. ఒక ఇన్సర్ట్లో 4 లేయర్స్ ఉంటాయండి. సో ఈ విధంగా ఉంది ఇన్సర్ట్. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, నైట్ టైం కూడా Diapers యూస్ చేయొచ్చు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో మనం ఈ యొక్క బంపడంలో స్పెషాలిటీ చెప్పాను కదండి, నైట్ టైం కూడా హ్యాపీగా మనం డైపర్ యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే దీంతో పాటు వీళ్ళు ఎక్స్ట్రాగా ఇంకొక లేయర్ ఆఫ్ బూస్టర్ అనేది ప్రొవైడ్ చేశారు. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. దీన్ని బూస్టర్ అంటారనమాట. బూస్టర్ అంటే ఏంటంటే ఇది ఎక్స్ట్రాగా మనం యాడ్ చేయడం వల్ల దానికి బూస్టప్ వస్తుంది. అంటే ఇందులో 4 లేయర్స్ ఉంటాయి, ఇందులో 4 లేయర్స్ ఉంటాయి, మొత్తంగా మనం 8 లేయర్స్ అనేవి పడుతున్నాం కాబట్టి ఇది స్పెషల్గా నైట్ టైం కోసం డిజైన్ చేయబడింది. అంటే బేబీస్ జనరల్గా 3 మంత్స్ వరకు నైట్ టైం కూడా మోషన్ పాస్ చేస్తూ ఉంటారు. బట్ 3 మంత్స్ తర్వాత ఇన్ జనరల్గా చాలా వరకు బేబీస్ నైట్ టైం అనేది ఓన్లీ టాయిలెట్ మాత్రమే వెళ్తూ ఉంటారు కాబట్టి సో అటువంటి వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. బయట ప్రయాణం టైంలో కూడా మనం యూజ్ చేయాలంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ లేయరింగ్ అనేది ప్రొవైడ్ చేయడం వల్ల సో దీన్ని ఎలా పెట్టాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఇన్సర్ట్కి వాళ్ళు ఎక్స్ట్రాగా ఎండ్లో ఒక చిన్న క్లిప్ అనేది ఇచ్చారండి. సో దీనికి కూడా ఒక చిన్న క్లిప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తారా, దీనికి దీన్ని ఇలా అటాచ్ చేయాలి అంతే. ఈ డైపర్కి ఇప్పుడు మనం 2 లేయర్స్ యాడ్ చేసాం. నైట్ టైం కూడా మీరు హ్యాపీగా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదనమాట. స్టే డ్రై డ్యూయట్ డైపర్ అండి, చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. నేను వాడి మీకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి ఇదంతా కలిపి ఒక సెట్ అండి. ఈ కాస్ట్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అనేది నేను వీడియో ఎండింగ్లో మీకు చెప్తాను. సో ఇది ఒక type of diaper. So next ఇంకొక టైప్ ఆఫ్ డైపర్ మనం చూద్దాం. ఇప్పుడు ఇంకొక టైప్ ఆఫ్ డైపర్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఈ టడ్డీకి వేసింది ఏంటంటే అవివా 100% కాటన్ డైపర్ అనమాట. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ యొక్క డైపర్ 100% కాటన్. ఇంతవరకు 100% cloth diapers అనేవి ఇండియాలో ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇదేనండి. జనరల్గా ఎక్కువగా మనం బేబీస్కి ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎక్కువగా కాటన్ చాలా వరకు ప్రిఫర్ చేస్తాం కదా. సో మీరు కనుక మీ బేబీస్కి క్లాత్ డైపర్స్లో కాటన్ Diapers కావాలంటే బెస్ట్ bumpdum Diapers అండి. ఇంకేమీ లేవు మార్కెట్లో, ఇది ఒక్కటే cotton diaper అనమాట. సో దీని గురించి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 100% కాటన్. ఫస్ట్ థింగ్ షెల్ గురించి మాట్లాడుకుందాం. సో దీనికి అవుటర్ లేయర్ అనేది మైక్రో ఫ్యాబ్రిక్తో డిజైన్ చేశారండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే 100% వాటర్ ప్రూఫ్ అండి. ఒకవేళ టాయిలెట్ కానీ బేబీ టాయిలెట్ కానీ మోషన్ కానీ పాస్ చేస్తే ఇందులోంచి ఎలాంటి లీకేజ్ అనేది ఉండదన్నమాట ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఇందులో యూస్ చేసిన inner material is 100% soft and 100% cotton అనమాట. దీనికి కూడా అడ్జస్ట్మెంట్ కోసం ఫ్రంట్లో 5 టైప్స్ ఆఫ్ హుక్స్ అనేవి ఇచ్చారు. అలాగే సైడ్లో కూడా 5 టైప్స్ ఆఫ్ అడ్జస్ట్మెంట్స్ అనేవి ఇచ్చారు. సేమ్ దానిలాగే దీనికి కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. బట్ ఇందులో ఇచ్చిన ఇన్సర్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క ఇన్సర్ట్ 100% సాఫ్ట్ కాటన్ అండి. చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా కూడా ఉంది ఈ యొక్క ఇన్సర్ట్. పెట్టుకోవడానికి ఇక్కడ మనకి ఇన్సర్షన్స్ అనేవి ఇచ్చారండి. సో దీనికి కూడా సేమ్ ఇలాగే 2 క్లిప్స్ ఉన్నాయి. సో ఇక్కడ క్లిప్ ఆన్ చేసేస్తున్నాను. ఈ విధంగా మీరు కనుక వేస్తే జనరల్గా మీకు ట్రావెల్ టైంలో లేదు అంటే జనరల్గా మార్నింగ్ టైంలో ఇది మనం ఎక్స్ట్రా లేయరింగ్ అనేది ప్రొవైడ్ చేసాం కాబట్టి ఇది 4 to 5 hours వరకు చక్కగా టాయిలెట్ అనేది హోల్డ్ చేస్తుందండి. ఒకవేళ మీ బేబీస్ ఎక్స్ట్రా సెన్సిటివ్ స్కిన్ ఉంది, సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి మనం సమ్మర్ బాగా వేడిగా ఉన్న టైంలో ఇవి 100% కాటన్ Diapers అనేవి చాలా ఉపయోగపడతాయండి. సో ఇవి 100% కాటన్ అవివా Diapers అనమాట. సో ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా మీరు లోపల ఇలా పెట్టి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మీరు నైట్ టైం వేస్తున్నారా, డే టైం వేస్తున్నారా, ఒకవేళ మీరు అవుటింగ్కి వెళ్తే బయటకు వెళ్తే ఎంత టైం వెళ్తున్నారు అన్న దాన్ని బట్టి చక్కగా మీరు లేయరింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఈ డైపర్ చెప్పాను కదా, 100% కాటన్, చాలా సాఫ్ట్గా ఉంది. కాస్ట్ వివరాలు అనేది నేను మీకు ఎండింగ్లో చెప్తాను.
ప్రస్తుతానికి నా బేబీ ఏజ్ 14 months అండి అండ్ వెయిట్ వచ్చి 9 kgs. పర్ఫెక్ట్గా సెట్ అయ్యే 2 Diapers. ఇందులో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరే చూస్తున్నారు కదా, తను చాలా ఫ్రీగా లేస్తుంది, కూర్చుంటుంది. షెల్ ఒకటే వేసామనుకోండి, ఒక 1 hour వరకు మనకి టాయిలెట్ అనేది హోల్డ్ చేస్తుంది. మనం డే టైం ఇన్సర్ట్ యాడ్ చేస్తే దానికి 2 to 3 hours వరకు టాయిలెట్ అనేది హోల్డ్ చేస్తుందండి. దానికి ఎక్స్ట్రాగా మన టైం ఇన్సర్ట్ లేదా బూస్టర్ కనుక యాడ్ చేస్తే మినిమం 4 to 5 hours వరకు టాయిలెట్ అనేది చక్కగా హోల్డ్ చేస్తుందండి. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బేబీకి ర్యాష్ రావడం కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. మోషన్ పాస్ చేస్తే మాత్రం ఇమీడియట్గా డైపర్ అనేది చేంజ్ చేయాల్సి వస్తుంది. మీరు నైట్ టైం కనుక ఎంటైర్ డైపర్ని మీరు వాడదాం అనుకుంటే చక్కగా 4 to 5 hours వరకు టాయిలెట్ అనేది చక్కగా హోల్డ్ చేస్తుందండి. మీరు ప్రాపర్గా కనుక ఈ డైపర్ వేస్తే ఎలాంటి సైడ్ లీకేజ్ రాకుండా ఉంటుంది.
నెక్స్ట్ నేను తెప్పించుకున్న డైపర్ వచ్చి ఆర్గానిక్ కాటన్ ప్రీఫోల్డ్ అండి. ఇది ఇలా ఉంటుంది. అంటే జనరల్గా మనం లంగోటా అంటూ ఉంటాం కదా, సో ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఇది కూడా 100% కాటన్. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇక్కడ ఏంటంటే 2 ట్యాగ్స్ ఇచ్చారండి కట్టుకోవడానికి. అండ్ ఇక్కడ ఈ ట్యాగ్స్ అని పెట్టుకోవడానికి ఇలా ఇన్సర్షన్ కూడా 2 ఇచ్చారు. కింద ఈ 2 ట్యాగ్స్ కూడా ఇచ్చారు. ఇది ఇలా ఫోల్డ్ చేసేసారనుకోండి ఒక ఇన్సర్ట్ లాగా వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకుంటే దీన్ని మనం ఇన్సర్ట్గా కూడా వాడుకోవచ్చు ఇలా చక్కగా.
ఎంత సాఫ్ట్గా ఉంది చూస్తారా, చాలా సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ థింగ్ ఇది మల్టీ పర్పస్గా యూజ్ అవుతుంది. ఇది ఒక ఇన్సర్ట్గా వాడుతుంది, లేదంటే దీన్నే మనం షెల్గా కూడా వాడుకోవచ్చు. ఆల్రెడీ మీకు టెడ్డీ బేర్ తీసి చూపించాను కదా, సో ఇది కూడా నేను తెప్పించుకున్నాను. చాలా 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 సాఫ్ట్గా ఉంది. ఓవరాల్గా నేను తెప్పించుకున్న 3 cloth diapers అండి. సో ఇప్పుడు నేను ఈ cloth diapers ఎలా వేయాలో మీకు ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా చూపించేస్తాను. ఈ విధంగా నేను డైపర్ని ఒక లేయరింగ్ ఇచ్చి ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగా ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ యొక్క బేబీ యొక్క వేస్ట్ సైజుని బట్టి మీరు దీన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఏంటంటే ఫస్ట్, ఇవి లాస్ట్. మీ బేబీ మరీ స్మాల్ అనుకోండి, ఈ విధంగా పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టేస్తే ఇది అడ్జస్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా సైజ్ అనేది తగ్గింది. ఒకవేళ మీ బేబీస్ వెయిట్ పెరుగుతున్న కొద్దీ మీరు ఆ సైజ్ అనేది పెంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పెట్టేశాం కదా. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మరి దీని సైజ్ తగ్గించినప్పుడు ఈ క్లాత్ డైపర్ సైజ్ కూడా తగ్గించాలి కదా. సో అది ఎలా తగ్గించాలంటే మనం ఆల్రెడీ తగ్గించాం కాబట్టి సో ఈ విధంగా మడుచుకోవచ్చు. సో ఈ విధంగా మడుచుకున్నాం కదా, ఇలా ఫ్రంట్ పోర్షన్లో ఉంటుంది, ఇలా సైడ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇలా ఓవరాల్గా ఇలా వస్తుంది డైపర్ కనుక వేస్తే. ఇప్పుడు మీకు డైపర్ వేసి చూపిస్తాను, చిన్న టెడ్డీ బేర్కి వేసి చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో మీకు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం లేదు. But keep on practicing easy అయిపోతుందండి. నాకు కూడా స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయింది ఎలా వేయాలి ఏంటని, బట్ నేను కీప్ ఆన్ ప్రాక్టీసింగ్ చేశాను, ఈజీ అయిపోయింది. ఫస్ట్ నేను టెడ్డీ బేర్తోనే ప్రాక్టీస్ చేశాను, తర్వాత జస్టిన్కి వేయడం స్టార్ట్ చేశాను. సో ఈ విధంగా ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారా ఎంత చక్కగా ఫిట్ అయిపోయిందో. ఈ విధంగా చూసుకోవాలి. బేబీకి మరీ టైట్గా ఉండకూడదండి, బేబీకి లూజ్గా కూడా ఉండకూడదు. చాలామంది చెప్తున్న విషయం ఏంటంటే సైడ్ లీకేజ్ అవుతుంది. ఎందుకు సైడ్ లీకేజ్ అవుతుందంటే ఈ యొక్క సైడ్ కార్నర్స్ ఉంటాయి కదా, అవి మనం చక్కగా ఇలాగా క్లోజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట వాటిని. ఇది మెయిన్ బటను, ఇవి అడ్జస్ట్మెంట్ బటన్స్ అన్నమాట. అలాగే సైడ్లో కూడా మనకి ఇవన్నీ సైడ్ అడ్జస్ట్మెంట్ బటన్స్. ఇక్కడ మెయిన్గా 2 బటన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా 5 ఇస్తారు. 3 kgs నుంచి 15 kgs వరకు బేబీ యొక్క వెయిట్ అనేవి ఇవి కాస్తాయి. సో ఇప్పుడు మీకు చిన్న డైపర్, చిన్న టెడ్డీ బేర్ చూపించాను కదా, నెక్స్ట్ కాటన్ డైపర్ని పెద్ద టెడ్డీ బేర్కి వేసి చూపిస్తాను. ఇది కొంచెం పెద్ద టెడ్డీ కాబట్టి దీనికి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇది మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇది బేబీ అంటే ఇందాక మనం చూసింది చిన్న సైజ్ టెడ్డీ, ఇప్పుడు మనం చూస్తుంది పెద్ద సైజ్ టెడ్డీ అండి. సో ఇక్కడ టెడ్డీకి నేను వేసాను, అంటే దీనికి వేస్ట్ ఏమీ అడ్జస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇది చాలా పెద్దది కాబట్టి. సో ఈ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వేసుకున్నాక సైడ్ని ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి, ఏమీ లీకేజ్ రాకుండా ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుంది అవుటర్గా. సో ఈ విధంగా వేస్తే బేబీస్ ఒకవేళ టాయిలెట్ కానీ మోషన్ కానీ పాస్ చేసినా బయటకు రాకుండా ఈ విధంగా లీక్ ప్రూఫ్గా ఉంటుందండి. సో సైడ్లు కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది front section and back section కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుందండి, ఎలాంటి టైట్ కానీ ఏమీ కానీ ఉండదు. Daipers వేసి చూపించాను, అంటే అడ్జస్ట్ చేసుకుంటే ఎలా వేసుకోవాలి, లేదంటే ప్లెయిన్గా ఉంటే ఎలా వేసుకోవాలి చూపించాను కదా. నెక్స్ట్ నా దగ్గర ఇంకొక టైప్ ఆఫ్ డైపర్ ఉంది, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది ఎలా వేయాలి ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను. అంటే జనరల్గా మనం బేబీస్కి లంగోటా వేస్తూ ఉంటాం కదా, సో అలానే ఉంటుందండి ఇది కూడా సేమ్. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. బట్ ఒకవేళ ఇది కనుక మీరు బేబీస్కి వేస్తే ఈ టాయిలెట్ అనేది ఈజీగా కిందకి లీక్ అయిపోతుందండి. ఎందుకంటే దీనిలాగా మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా అబ్జార్ప్షన్, ఎక్స్ట్రాగా లేయర్ ఏం లేదు కాబట్టి ఇది కనుక వేస్తే ఖచ్చితంగా డ్రై షీట్ అనేది మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఇనీషియల్గా స్టార్టింగ్లో ఏం చేయాలంటే సో ఈ లేయర్స్ రెండు కొంచెం ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అప్పుడు ఇలా పెడతామన్నమాట బేబీకి. సో ఫోల్డింగ్ అయిపోయింది కదా. ఇందులో కూడా మనకి 2 సైజెస్ ఉన్నాయండి. ఇది నేను పెద్ద సైజ్ తెప్పించుకున్నాను. స్మాల్ బేబీస్కి అంటే చిన్న సైజ్ వాళ్ళకి న్యూ బోర్న్ బేబీ సైజ్ ఉంది అండ్ పెద్ద సైజ్ కూడా ఉంది. నా బేబీ ఇప్పుడు పెద్దది కాబట్టి పెద్ద సైజ్ తెప్పించుకున్నాను. కావాలంటే న్యూ బోర్న్ సైజెస్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ విధంగా దీన్ని టై చేస్తాం. జనరల్గా మనం లంగోటా ఎలా టై చేస్తామో సేమ్ అలాగే. సో చూసారా ఏ విధంగా టై చేస్తాను. ఇది కనుక మీరు వేస్తే కింద మీ బెడ్డింగ్ కానీ ఏమి తడవకుండా ఉండాలంటే కింద ఎక్స్ట్రాగా డ్రై షీట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ ఇది కనుక మీరు వేస్తే కొంతమంది ఇవి ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఇవి కూడా ప్రిఫర్ చేస్తారు. న్యూ బోర్న్ బేబీస్కి చాలా వరకు కొంతమంది పేరెంట్స్ వాళ్ళు ఏం చేయాలనుకుంటారంటే ఇలాంటి ఓన్లీ ఇలాంటి లంగోటాలు మాత్రమే యూజ్ చేయాలనుకుంటారు. వాళ్ళు ఇవి కావాలంటే చక్కగా మనం వాష్ చేసుకుని చక్కగా రీయూస్ కూడా చేసుకోవచ్చు. దీన్నే మనం ఇన్సర్ట్లా కూడా వాడుకోవాలని చెప్పాను కదా, దాన్ని ఎలా వాడుకోవచ్చు ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది మీకు రిమూవ్ చేసి చూపిస్తాను. రిమూవ్ చేసేసాను. ఈ విధంగా రిమూవ్ చేసేసి దీన్ని చక్కగా ఇలా మడిచేసి ఫోల్డ్ చేసేసి ఒకసారి కూడా ఇలా ఫోల్డ్ చేసేసి ఇలాగ ఇప్పుడు ఇది ఒక ఇన్సర్ట్ అయిపోయింది అనమాట. సో దీన్ని కూడా ఒక ఇన్సర్ట్ లాగా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇదే వాడదాం అనుకుంటున్నారు, దీనిలో మీరు ఇన్సర్ట్ పెట్టుకోవాలంటే ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. సో ఇలా పెట్టేసి ఇలా వేసేసి ఫస్ట్ ఇనీషియల్గా ఇది మీకు కొంచెం ఫోల్డ్ చేయాలని చెప్పాను కదా, సో ఇలా ఫోల్డ్ చేసేసుకొని బేబీకి ఇలా ఫ్రంట్లో తీసుకొచ్చి ఇలా టై చేసేయడమే. ఇలా కనుక పెడితే ఓన్లీ ఒక 1 అవర్ వరకు మనకి టాయిలెట్ అనేది హోల్డ్ చేస్తుందండి. బట్ ఇది వాటర్ ప్రూఫ్ లీకేజ్ అవ్వకుండా ఉంటుందని ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వలేను, ఎందుకంటే ఇది ఓన్లీ కాటన్ కాబట్టి దీనిపైన ఎలాంటి లేయరింగ్ లేదు కాబట్టి. సో మీరు ఓన్లీ క్యాజువల్గా మీరు ఇంట్లోనే ఉంటున్నారు, ఒక 1 అవర్ వరకు బేబీకి యూజ్ చేయొచ్చు అనుకుంటే ఈ విధంగా ఒక 1 అవర్ వరకు ఇది మనకి టాయిలెట్ అనేది హోల్డ్ చేస్తుంది. నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లోపల ఇన్సర్ట్ పెట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇన్సర్ట్ అనేది సేమ్ పొజిషన్లో ఉంటుందని గ్యారంటీ లేదు. బట్ మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది కనుక మీరు వాడాలనుకుంటే కూడా వాడచ్చు. కొంతమంది ఇలాంటి వాడటం కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఆ విధంగా మీకు 3 టైప్ ఆఫ్ Daipers చూపించాను కదండి. సో జనరల్గా ఇంట్లో ఉన్నప్పుడైతే మనం తీసేసి చక్కగా వాష్ చేసేసుకుంటాం. బట్ బయటకు వెళ్ళినప్పుడు ఎలా వీటిని వాడాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో బయటకు వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డైపర్లో కనుక బేబీ టాయిలెట్ పాస్ చేసేసింది, ఇది నిండిపోయింది. సో నెక్స్ట్ ఇది మీరు తీసేద్దాం. సో తీసేసి రిమూవ్ చేసేసాను కదండి. సో రిమూవ్ చేసేసి చక్కగా ఇక్కడ టాయిలెట్ కానీ మోషన్ కానీ పాస్ చేసినా దీన్ని చక్కగా ఇలా క్లోజ్ చేసేయాలండి. చక్కగా ఇలా క్లోజ్ చేసుకున్నాం కదా. క్లోజ్ చేసుకున్న దాన్ని ఏం చేయాలంటే వాళ్ళు పంపించేటప్పుడే మీకు ఎక్స్ట్రాగా ఇదొక క్లాత్ అనేది పంపిస్తారండి. దీనిలో ఇలా చుట్టేయాలి. సో ఇలా చుట్టేసి ఒక రిబ్బన్ కూడా వాళ్ళే పంపిస్తారు. అంటే ఇదంతా ఒక ప్యాకేజ్ అనమాట. ఇలా పెట్టేసుకొని ఇలా కట్టేసాం కదా. సో ఇందులోంచి ఇప్పుడు ఎలాంటి లీకేజ్ అనేది ఒకళ్ళు టాయిలెట్ కానీ ఒకళ్ళు మోషన్ కానీ పాస్ చేస్తే ఎలాంటి లీకేజ్ కానీ అవ్వకుండా ఉంటుంది. సో ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటాం కాబట్టి బేబీస్తో ఒక పౌచ్ అనేది తెప్పించుకున్నాను. ఇది కూడా వాళ్ళ వెబ్సైట్లో ఉందండి, చాలా బాగుంది. ఈ యొక్క క్లచ్చర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే 2 in 1 అనమాట. సో లోపల ఉంది, పైన కూడా ఉంది, చాలా బాగుంది. బట్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. అంటే 100% సెక్యూరిటీ అనేది మనకు ఉంటుంది. టాయిలెట్ పాస్ చేసిన, మోషన్ పాస్ చేసిన అందులో ఆల్రెడీ సెక్యూర్గా ఉంది. ఇందులో ఎలాంటి లీకేజ్ అవడం కానీ దీనిలోంచి ఎలాంటి స్మెల్ కానీ రావటం ఉండదు. నేను 2 to 4 times use చేస్తాను, చాలా బాగుంది ఈ క్లచ్చర్. సో ఇది కూడా నేను తెప్పించుకున్నాను. మీరు ఇది లేదు జనరల్గా మీరు పాలిథిన్ కవర్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ పాలిథిన్ కవర్లో పెట్టుకుంటే అది బయటకు కనిపిస్తుంది, అనుకోకుండా ఒకసారి లీకేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి నేను ఎలాంటి రిస్క్ తీసుకోవాలనుకోలేదు కాబట్టి సో ఇది చాలా బాగుందండి. క్లాత్ చాలా బాగుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది. 100% లీకేజ్ అవ్వకుండా వాటర్ ప్రూఫ్తో ఉంటుంది కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది అండ్ చాలా స్టైలిష్గా కూడా ఉంది. సో ఈ విధంగా మీరు ప్రయాణ టైంలో ఉన్నప్పుడు వీటిని మనం వాడుకోవచ్చు.
సో ఎలా వేయాలి, ఎలా తీయాలి అని చెప్పి ప్రయాణ టైంలో ఎలా యూజ్ చేయాలని చెప్పి మనం డెమో చూసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే కాస్ట్ గురించి మాట్లాడుకుందాం. 899 రూపీస్ అండి. ఈ సెట్లో ఏముంటాయంటే ఒక షెల్ ఉంటుంది, డే టైం ఇన్సర్ట్ ఇస్తారు, అట్ the same time ఒక బూస్టర్, అంటే రెండు కలిపి నైట్ టైం ఇన్సర్ట్. సో ఇదంతా ఒక సెట్లో ఉంటుంది. ఇది ఒక్కటే కావాలన్నా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీకు డే టైం ఇన్సర్ట్ కావాలన్నా కూడా విడిగా బై చేయొచ్చు, లేదు బూస్టర్ కావాలన్నా కూడా విడిగా బై చేయొచ్చు. వాళ్ళ యొక్క వెబ్సైట్లో అన్ని విడివిడిగా కావాలన్నా కూడా మనం బై చేయొచ్చు. బట్ ఇదంతా సెట్ కావాలంటే మనకి 899 రూపీస్కి మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, bumpdum.comలో కూడా అవైలబుల్గా ఉంది. అంతా ఒక సెట్ ఇలా పంపిస్తారనమాట. ఒక క్లాత్తో పాటు కలిపి ఒక సెట్ లాగా ఇలా పంపిస్తారు. అదే ఇప్పుడు మొత్తం కాస్ట్ వచ్చి 849 రూపీస్ అండి. ఇన్సర్టే కావాలి అంటే 249 రూపీస్ ఓన్లీ. ఇన్సర్టే కావాలంటే 249 రూపీస్, ఓవరాల్గా కావాలంటే 849 రూపీస్. ఇది ఒక్కటే కూడా కావాలన్నా కూడా వాళ్ళ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది, 600 ప్లస్ ఉంటుంది. ఒకసారి చెక్అవుట్ చేయండి. క్లాత్ ప్రీఫోల్డ్ ఒకటే కావాలంటే 399 రూపీస్, 99 రూపీస్. న్యూ బోర్న్ అయితే 299 రూపీస్, చిన్న సైజ్ ఉంటుంది, పెద్ద సైజ్ అయితే 399 రూపీస్. నేనైతే నాకు ఇవన్నీ నచ్చాయి కాబట్టి నేను ఇవన్నీ ఒకేసారి కాంబోలో తెప్పించుకున్నానండి. ఒక సెట్లో ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ కావాలన్నా మీరు తీసుకోవచ్చు, లేదు ఇండివిజువల్గా ఒక్కొక్క డైపర్ కావాలన్నా తీసుకోవచ్చు. స్ట్రక్చర్ అని చెప్పాను కదా, దీన్ని నేను ఓన్లీ వాళ్ళ యొక్క వెబ్సైట్లోనే తెప్పించుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చి 599 అండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది 2 లేయర్ కదా, ఓన్లీ 1 లేయరే, 2 జిప్స్ కూడా వచ్చి ఉన్నాయి. సో అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాటి కాస్ట్ వచ్చి 499 రూపీస్. సో ఇది కూడా కావాలన్నా కూడా bumpdum వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. సో ఈ Daipers అన్నిటికీ సంబంధించి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెబ్సైట్లో పర్చేస్ చేసే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అంటే సిఓడి ఆప్షన్ అవైలబుల్గా లేదు. సిఓడి ఆప్షన్ అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే డైరెక్ట్గా నా త్రూ నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ టైం ఏంటంటే రిటర్న్ పాలసీ ఉండదు. ఎందుకంటే ఒకవేళ మీరు తెప్పించుకొని బేబీకి వాడి మీరు రిటర్న్ ఇచ్చేస్తారనుకోండి, హెల్త్ అండ్ హైజీన్కి సంబంధించింది కాబట్టి ఒక బేబీకి వాడిన డైపర్ మళ్ళీ ఇంకో బేబీకి వాడితే ఒకవేళ ర్యాషెస్ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ అనేవి, స్కిన్ అలర్జీస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీరు రిటర్న్ చేయాలి అనుకుంటే ప్యాకెట్ మీ ముందుకు రాకముందే మీరు కావాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. బట్ సో రిటర్న్ ఆప్షన్ అయితే అవైలబుల్గా లేదండి. బట్ 100% మీ ఇంటికి వస్తే, నేను ఆల్రెడీ తెప్పించుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, 100% మీ ఇంటికి వస్తాయి, జెన్యూనేనండి. చాలా ఒకవేళ కావాలంటే మీరు అమెజాన్లోకి వెళ్ళి ఒకసారి రివ్యూస్ చూడండి. చాలా బెస్ట్ రివ్యూస్, 4.5 రేటింగ్స్ అనేవి ఇక bumpdum diapers కనే ఉన్నాయండి. నాకైతే చాలా సాటిస్ఫాక్టరీగా అనిపించిందండి. నేను ఒక 1.5 మంత్ నుంచి వాడుతున్నాను. స్పెషల్గా సమ్మర్ వస్తుంది కాబట్టి జస్లిన్ కోసం కాటన్ Daipers బాగుంటాయని చెప్పి ఆర్డర్ చేశాను. మీరు రకరకాలుగా వాడుకోవచ్చు అండి. ఒక ఇన్సర్ట్ ఇంకో దాంట్లో వేసుకోవచ్చు, లేయరింగ్ కోసం ఇన్సర్ట్ని యాడ్ చేసుకోవచ్చు, బూస్టర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో తెప్పించుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి 899 రూపీస్ అబోవ్ కనుక కొంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీ అండి. అంత లోపల కనుక్కుంటే మీరు ఉన్న లొకేషన్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. బట్ నేను ఈ సెట్ అంతా తెప్పించుకున్నాను కాబట్టి నాకు 2000 అబోవ్ అయింది కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏం పడలేదు. ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పి ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ వాళ్ళే పంపించారండి నాకు. సో ఇందులో ఎలా యూజ్ చేయాలి, ఇందులో ఎలాంటి డిటర్జెంట్స్తో మనం వాష్ చేసుకోవాలని చెప్పి చక్కగా ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ఉంది. దీని ప్రకారంగా మీరు చక్కగా వాషింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఈ యొక్క వాషింగ్ గురించి మీకు స్పెషల్గా వీడియో కావాలంటే చెప్పండి, ఆ వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ రోజు ఈ వీడియోలో మీకు స్పెషల్గా క్లాత్ డైపర్స్లో బెస్ట్ Daipers ఏంటి, అవి ఎలా వాడాలి, బయటికి వెళ్ళినప్పుడు ఎలా వాడాలి, మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆల్మోస్ట్ ఈ యొక్క వీడియోలో సమాధానం ఇచ్చారని ఆశిస్తున్నాను. Have a happy cloth daipering to your baby. So thank you for watching Amma Patashala. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. ఈ వీడియోకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you for watching this video. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.